अखिलशक्तिधरस्वधाम्ना अन्यांश्च हस्तचरणश्रवणस्वगादीन् प्राणान् नमो भगवते पुरुषाय तुभ्यम् या सत्संस्कृतिसम्प्रदाय जननी या सर्वविद्या प्रसूः या देशस्य जनस्य सर्ववचसाञ्च ऐक्यप्रदानोद्यथा या वेदोपनिषत्पुराणचय सत्काव्यश्रिया राजते सदां सदा विजयताम् आचन्द्रतारारुणम् രത്നരാധൗത പദിമാലയ കിരീട ബ്രഹ്മരാജിരത്ന്യം വേ ഭതമാതരം വേ ഭത उच्चैर्गतिर्जगति सिद्ध्यति धर्मतश्चेत् तस्य प्रमा च वचनैः कृतकेतरैश्चेत् तेषाम् प्रकाशनदशा च महीसुरैश्चेत् तेषाम् प्रकाशनदशा च మహీసురైత్ తానంతరణ నిపతేణా ఎరమాత్మా అస్మాకం సకలవిధబుద్ధీ ప్రేరయతి సర్వాణి ఇంద్రియాణ ప్రవర్తయతి तस्य परमात्मनः श्रेष्ठं तेजः ध्यायन्तः अत्र सर्वेपि गुरोः सद्गुरोः आचार्यस्य अनुभवशालिनः त्रिशत छात्राणां परंपरया त्रिसहस्र छात्राणां वा उत्पन्नान् कृत्वा तेषां जीवनं कल्पयित्वा క్షమాదికం నిరంతరం ఆలోచ్య ఇం కృతజ్ఞిష్యై అభినంద్యమాన శ్రీమార్తివేంకట్రామశర్మ వయమ బహవ్ గురో నామే చింతవంత రుతి వెంకటరా మా ఆర్తి వెంకటరాం అన్య అస్తి మా రతి కతి నాస్ తాశ వైరాగ్యపరిపూర్ణ వెంకటరామశాస్త్రీ अतः मा ही मा आर्ति ही मा रति ही अपि एशा वेंकटराम शास्त्री महोदयः अतः अतः अतएव एशाम केशाम ब्राह्मणत्वम् इत्युक्ते एशाम नित्य वैराग्य सिद्धिर भवति तेशामेव ब्राह्मणत्वम् అత తాదం బ్రాహ్మణుగ్రహాయ దర్శయతి కృతే ప్రదర్శయతి ఛానాం కృతే బోధయతి అతైవ విద్యాథిన సేపీ స్వక్తిపూర్వకం స్వశక్తిపూర్వకం గురో పాదయో పూజనం కతుం ఇచ్చింది అత గోరో అఘ్రిపద్ పద్మే లగ్నం తత కం తత కం अस्माकं క్యం अस्माकं క్యం ఇవత్ శిష్యా అస్మాకం సంపాదనం అస్మాకం సర్వధీనం చింతవంత కదాచిత్ సర్వేషాం తాత్రం గుర అత్యంతం తై గురవ అత్యంతం నూజ్యే కారణం కితే శాస్త్రం బోధయంతి ప్రేషయంతి బోధయ స్వయమేవ సహ శాస్త్రజ్ఞాన స్వయం వికాసం ప్రాప్నోతి తర్హి గురో కదాచిత్ గురో విషయ భక్తి బతి శ్రద్ధ అధీతవిద్యా ఆచార్యం త్యజంతి భాగవతే వర్త అధీతవిద్యా ఆచార్యం త్యజంది కారణం కం స్వీవనాథం స్వ్యవహారాథం తే త్యజంది గురు స్మాధ్యాపకాధ్యాపకాగం శిష్యా ప్రశిష్యా కేవ్వ తారణం కిమిుక్ గురు కలం విద్యా త్యజతి జీవనమే దాచీనకాళే మాతృషు గౌరవం బతి స్మ ఇదనీతపితౌరవేత కారణం కం మాతృ విద్యా పుత్రస్ పితృ अतः मम माता किमपि न जानाति मम कृते किमपि न दत्तवती अतः अहम मातरी भक्तिमान न भवामि भक्तिमती न भवामि पिता किमपि न दत्तवान पितापि केवलं स्वविद्यां पुत्रस्य कृते न बोधयति अतः जीवनं अपि न ददाति एवं रीत्या वेदेन उक्तः धर्मः प्राथमिकः धर्मः एवं नष्टः मातृदेवो भव పితృదేవ ఆచార్యదేవ అతిథిదేవీ ప్రథమ ప్రబోధా ఏం సత్యం వద ధర్మం చర ఇదే ప్రథమ ప్రబోధా తేసేపీ నష్టా సార్ తాదృశ విపరీతకాళే ఇదనీ ఛాత్ర గురు న త్యక్ మాతపితర అవి తురూన్ నిరంతరం మనసి స్థాప సమ్మానం ఏతే ఎాత్ర ఉత్తమ ఛాత్ర అత్యంతం అభినందనీయా తాదశ ఛాన్ సంస్థాపింతే గురవ నిత్యం అభినందనీయా ఇదనీ అహమ్మేకం విజ్ఞాపనం కరోమీ వేదోఖిలో ధర్మమూలం అస్మాభి సర్వరీ ఇతరం కం కర్తవ్యంక్ష్మాన్ సర్వాన్ ఆచారసహిత వేషిణ ఆచారసహిత అనుష్ఠానినవంత అత్యంతం పూజ్యా ఆచారేపి స్థాపించి చ శాస్త్రార్థసభర్మసభ నిర్ణాయకర్మనిర్ణాయక సభా కచినోచి శాస్త్రార్థన్ ఆచారే స్థాప్య శిష్యజనాన్ సర్వాన్ ఆచారే స్థాపతి ఏం స్వయమాచరస్ ఇ పూర్వమే అక్కడ ఉంట అత్యంతం వినయసంపన్నీ అత స్వయమ ఆచరతి సహ ఆచార్య మాతి మార్తి మారుతి మారుమారుతి వెంకటరామశర్మోదయ ఉత్తమ ఆచార్య ఆచార్యోత్తమత్యంతం అభినందా ఏతృశ ఆచార్యా అత్రవిష్టా సేపీ ఆచార్యా ఏషానాచార్యాం వయం కృత్వా వయం సమాజే వయమీ దేవత కల్పయా బ్రాహ్మణ ఎంత గచ్చతి ఏతృశ పుణ్యవేషేణి గచ్చతి ఆధునిక కాళే తూజా అయం స్వర్మం ఆచరంత సమాజే స్వధర్మం ఆచారయం ప్రయత్నం కదా వివాహేశు వానయన ఇతర సంస్కారా లుప్తాయా అత లప్తాయూ సంస్కారు వా అస్మాకం యజమానా విద్యాథినా అహం కర్తవ్యం కిచిత్ వదీ ఎదృశత్రిశత చతుశ్శత వా పంచశతం వా షట్శం పరంపరయాిసహస్రం ఛాత్ర సంత వయణం బద్ధ్వార్మ ప్రతిష్టా ఆవశ్యకీపీ వరుణా ఆశ్రమాన సముద్భూతా ఉన్నతస్థితి ప్రప్నుయూ తదర్థం యథా గురు తిష్యు అనుసృత శిష్యా సమాజే ధర్మం స్థాప్రాంతం శ్రమం కృహే గృహే గా భారతీయం హిందూధర్మం ఏం సనాతనర్మం ప్రతిష్టాపయా ఎదవేవస్మాకం ప్రస్తుతం వర్త అనంతరం వయ కమీ కతి రామ వెంకట్రామశర్మ మహోదయ అను అనువర్తిన వం సర్వే సమాజే ప్రతిక్షణం ధర్మ ప్రాప్త్యర్థం ధర్మ సిద్ధ్యర్థం అత్యంతం శ్రమం కద్రా మాస్తు ఆహార మాస్ దేశ సౌభాగ్యం భారతదేశంలో విశ్వగురు వం సాధయా మాతృదేవ పితృదేవ ఆచార్యదేవ అతిథిదేవ సత్యం వద ధర్మంచర ఏతాని చూక్తమాజే సూక్తాని వయం బ్రాహ్మణ గురుర్భవతి విశ్వ మార్గదీప దీపక నరేంద్రమోదీమహోదయ ద్వారా అస్మాకం ధర్మ పరిపూర్ణత రక్షి వయేంద్రా భవా కేవలం నరేంద్రా అత్ర బ్రహ్మరథయాం గురుం ఆనీతవంత శ్రద్ధ ఇంద్ర్యా బ్రాహ్మణా భుజం ద్వహణ ఉపవేశ్య సేవా ఇంద్రశా భూసు ఇంద్రయంతి సహ్ర పతి అం అస్మాకం చురు భూసు సహరీ భుజైన హస్త శిరస ఊఢ దేశం కరోతి అత బ్రాహ్మణ సర్వనీయ సంకల్పంక విశ్వే జనా సామాన్యజనా అది అస్మాననుసృత్య ధర్మం ప్రవర్తయ సంస్కారు వివిధ క్రియాసు నూతన నూతనా ఆచారా పూర్వం ఉతవాన్ నూతన నూతన ఆచారా వివాహాది కార్యు న పురోహిత కేవలం ఇదనీ भवन्ति ఛాయాగ్రాహకా అతయాగ్రాహకాణం పురోహితం నివార్య పురోహిత వచనానుసారం ఛాయాగ్రహణం వాహితవచనానుసారం యజమానా కార్యం యథాన్ని తాదృశం ధైర్యం ప్రాప్వంతు అహం విరమాను సభావేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము విద్యార్థులు వెంటనే పెద్దలకు సహకరిస్తూ తగినటువంటి ఏర్పాట్లు చేయవలసిందిగా కోరుతున్నాము మంగళ వాయిద్యాలు మోగించవలసిందిగా కోరుతున్నాం